సత్యసాయి వాహినులు మానవాళి ఉద్ధరణకై సాయి భగవానుని దివ్య హస్తాల నుండి జాలువారిన ఆధ్యాత్మిక సాహితీ సౌరభాలు.
రేడియో సాయి శ్రోతలందరికీ సాయిరాం. రామకథా రసవాహిని ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమానికి మీకు స్వాగతం. గడచిన భాగంలో సీతా పరిత్యాగము అను 15వ అధ్యాయంలో అశ్వమేధయాగము నిమిత్తమై రాముని ఆదేశం మేరకు బంగారు సీతను చేయించడం, మాఘశుద్ధ విధియనాడు శ్రీరాముడు యజ్ఞము చేయనారంభించడం, లవణాసురుని సంహరించమని అమోఘమైన బాణమునిచ్చి సకల దేశాధిపతులను జయించి రమ్మని రాముడు శత్రుఘ్నుని ఆశీర్వదించి పంపడం, లవణాసురుని మరణానంతరం శత్రుఘ్నుడు యమునా నదికి నమస్కరించి సైన్యంతో వాల్మీకి ఆశ్రమమునకు చేరుకోవడం, జానకి కుమారులు కుశలవులు యాగాశ్వమును బంధించడం, వచ్చిన శత్రుఘ్నునితో వారు యుద్ధం చేయడం, శత్రుఘ్నుడు మూర్ఛిల్లగా లక్ష్మణుడు వచ్చి వారితో వాదించి యుద్ధం చేయడం, ఇలా ముగ్గురు తమ్ముళ్ళు కుశలవులతో యుద్ధం చేసినప్పటికీ అశ్వాన్ని వదిలిపెట్టనందున సాక్షాత్తు రాముడే యుద్ధస్థలానికి రావడం, చివరికి రాముడు కూడా యుద్ధరంగంలో మూర్ఛిల్లడం వంటి ఘట్టాల తరువాత హనుమంతుణ్ణి కుశలవులు బంధించి ఆశ్రమానికి వెంటబెట్టుకుని పోగా జానకి వారిని చూసి దిగ్భ్రాంతి చెందినంత వరకు జరిగిన కథను విన్నారు. ఇప్పుడు మీరు సాయిరాముడు రచించిన రామకథా రసవాహినిలో చిట్ట చివరి అధ్యాయమైన అవతార నాటక సమాప్తం అను 16వ అధ్యాయాన్ని వింటారు.
శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నదీపం బాహం అరవింద దళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామకథను వినరయ్యా, రామకథను వినరయ్యా, ఇహ పర సుఖములలో సగే సీతారామ కథను వినరయ్యా.
ఓం శ్రీ సాయిరాం. Ramakatha Rasa Vahini ద్వితీయ భాగము 16 అవతార నాటక సమాప్తం. అంతలో వాల్మీకి మహర్షి చింతాక్రాంతుడై వచ్చెను. అతడు జానకికి జరిగిన వృత్తాంతమంతయు విన్నవించెను. అతడు హనుమంత జాంబవంతుల బంధనములను విప్పి, ఓ బాలులారా, ఎంత పనిచేసితిరి! రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులను పడత్రోసి వచ్చితిరి కదా అని విచారించెను. ఆ మాటలు విని, అయ్యో కుమారులారా, మీ వలన వంశమునకే మచ్చవచ్చెను. ఇక నిదానించక సహగమనమునకు సిద్ధము చేయుడు, నేనిక జీవించను అని సీత మొరపెట్టెను. వాల్మీకి మహర్షి సీతను ఓదార్చి ఆమెకు ధైర్యము జెప్పిరి. అతడు కుశలవులను తీసుకుని వచ్చి రణస్థలమును చూచి ఆశ్చర్యపడెను. శ్రీరాముని రథమును గుర్రములను గుర్తుపట్టి అతని చరణములకు వాల్మీకి నమస్కరించెను. ఆతురతతో రాముడు దిగ్గున లేచి కూర్చొనెను. కుశలవులు అతని ఎదట నిలువబడియుండిరి. వాల్మీకి మహర్షి శ్రీరామునితో, ఓ నాథ, నా జన్మము సఫలమైనది, నేనెంత ధన్యుడను అని లక్ష్మణుడు సీతను వనములో విడిచిపెట్టిన వృత్తాంతమును కుశలవుల జననమును శ్రీరామునికి జెప్పెను. కుశలవులు నీ కుమారులు, పంచభూతముల సాక్షి వీరు నీ కుమారులని విన్నవించెను. ఈ మాటలు విని శ్రీరాముడు కుమారులను కౌగిలించుకుని శిరస్సులను ముద్దాడెను. అంత మృత వానరులు యోధులు రామానుగ్రహముచే లేచిరి. లక్ష్మణ భరత శత్రుఘ్నులు సహితము ఆ బాలురను ముద్దాడిరి. లక్ష్మణుడు జానకి వద్దకు వెళ్ళెను. రాముడు లక్ష్మణుని పిలిచి, ఓ తమ్ముడా, నా మాట వినుము. నీవు జానకిని సమీపించి శపథమును గురించి ఆమె ఉద్దేశమును కనుగొనుము అని చెప్పెను. అతడు జానకిని సమీపించి ఆమె చరణములకు నమస్కరించెను. శ్రీరాముని ఇచ్ఛానుసారము జానకి శపథమును చేయుటకు సిద్ధపడి లక్ష్మణునితో కూడి రామ సన్నిధికి వచ్చెను. ఆమె సభ్యులను చూచి సత్యముగా ఇట్లు ప్రమాణము చేసెను. ఓ దేవతలారా, పంచభూతములారా, మనోవాక్కాయ కర్మలచే శ్రీరాముని తప్ప మరి ఒక పురుషుని స్వప్నమునైనను నేను ధ్యానించియుండలేదు. ఓ తల్లి భూదేవి, నన్ను నీలో గలుపుకొమ్ము అని జానకి ప్రార్థించి శ్రీరాముని పాదములకు నమస్కరించెను. తత్క్షణమే ఫటఫటమని భూదేవి మూర్తీభవించి చేతులు చాచి జానకిని నెత్తుకొని దీవించెను. జానకి, పుట్టినది మొదలు నేటి వరకు నీవు దుఃఖపడని దినములు లేవు. ఎల్లప్పుడూ నీవు కన్నీరు కార్చుచుంటివి. రావమ్మా, నా ఇంటనే సుఖముగా నుండుము అని పలికెను. ఒక నిమిషములో వారిరువురు తిరోహితులైరి. ఆమె ఖ్యాతి మూడు లోకములకు వ్యాపించెను. లక్ష్మణాది అనుజులు కన్నులారా జూచుచుండిరి. వారు కన్నీరు గార్చిరి. రాముడు విచారించునటులా నటన సలిపెను. జానకి నా మనోవ్యాపారముననుసరించి వెడలెను. ఆమె నా మనస్సు గ్రహించినంతరించెను. ఇక మేము మా వైకుంఠధామమునకు వెడలవలయును అని చింతించి కొంత దుఃఖించినటులా నటన సలిపి తమ్ములతో కుమారులతో కూడి రాజధానికి వచ్చి యజ్ఞము సమాప్తము చేసెను. అతడు చేసిన షోడశ మహాదానములను ఎవరునూ వర్ణించలేకపోయిరి. శ్రీరాముడు జనక చక్రవర్తిని సత్కరించి కుమారులను పరిచయము చేసెను. జనకుడు మనుమలను చూచి పరమానందపడెను. అతడు మహాజ్ఞాని కనుక దివ్య దృష్టితో సీత యొక్క దివ్యత్వమును గుర్తించినవారు కనుక జరిగిన దానికేమాత్రమూ చిత్త విచిత్తమును లేక ఆశ్చర్యాద్భుతములను వెలిబుచ్చక జరుగవలసిన రీతిలో జరిగినదని చలించని మనస్సుతో భ్రమించని దృష్టితో తనకెట్టి భాగ్యము లభించెను కదా అని ఆనందించెను. అతడు అమితానందముతో మిథిలాపురమునకు వెడలెను. గురువులు బ్రాహ్మణులు రాముని వర్తమానము ప్రకారము రాముని సన్నిధికి వచ్చిరి. ఈ ప్రకారము యజ్ఞము జూడవచ్చిన వారు స్వగృహములకు సంతోషించుచూ నిష్క్రమించిరి. తరువాత రాముడు అయోధ్య నగరమునకు కుమారులను పిలిచి వారలకు రాజధర్మములను ఉపదేశించి వారలకు రాజ్య పట్టము గట్టెను. భరతుని కుమారుడు తక్షునకు దక్షిణ రాజ్యమునిచ్చెను. భరతుని రెండవ కుమారుడు పుష్కరునకు పుష్కరనగర రాజ్యమునిచ్చెను. రాక్షసులను సంహరించి వారు నగరములను స్థాపించిరి. లక్ష్మణుని కుమారులు చిత్రకేతుడు, చిత్రాంగదుడు మహాబలవంతులు. వీరు రణధీరులు. పశ్చిమ రాజ్యమున రాక్షసులను సంహరించి నగరములను స్థాపించిరి. వేరువేరు పేర్లు గల రెండు నగరములను శ్రీరాముడు లక్ష్మణుని కుమారులకు పట్టముగట్టెను. అందరికీ రాజధర్మములను ఉపదేశించెను. అయోధ్య నగరమును కుశునకిచ్చి పట్టముగట్టెను. ఉత్తరాఖండ భూములు సకల సంపదలకు నిధానము. అచ్చట లవపురమును రాజధానిగా చేసి, అనగా నేటి లాహోర్, దానిని లవునకు పట్టము కట్టెను. గోవులు, భూములు, వస్త్రములు, ధనము, గృహములు ఈ విధముగా శ్రీరాముడు స్వధామమునకు బోవుచున్నాడన్న వార్త పురజనులు విని శ్రీరాముని దగ్గరకు వచ్చి మా విన్నపములు ఆలకింపుమని ప్రార్థించిరి. మమ్ములను కూడా తమతో మీ లోకమునకు తీసుకుని పొండని ప్రార్థించిరి. శ్రీవారు అందులకు సమ్మతించి వారి అనురాగమునకు ప్రభుభక్తికి సంతసించిరి. కిష్కింధ రాజ్యమును అంగదునకప్పగించిరి. సుగ్రీవుడు, జాంబవంతుడు, విభీషణుడు, నలుడు ఈ మొదలగు దేవతాంశ సంభూతులు కోట్ల కొలది వానరులు ఆ సమయమునకు శ్రీరాముని దగ్గరకు వచ్చిరి. వారందరినీ పిలిచి, విభీషణ, నీవు లంకా రాజ్యమును పరిపాలింపుము, అంతమున నీకు నా సన్నిధి లభించును అని దీవించెను. జాంబవంత, ద్వాపర యుగాంతము వరకు నీవు భూలోకములో నుండుము. అప్పుడు నేను కృష్ణావతారుడనై నీతో పోరాడగలను. అప్పుడు నీవు నన్ను గుర్తింతువు అని దీవించెను. తరువాత లక్ష్మణుడు పురజనులతో స్వయముగా సరయూ తీరమునకు వచ్చి చేరెను. రాముని దక్షిణము వైపున భరతుడును, వామమున శత్రుఘ్నుడును, వారి వెనుక మంత్రులు పురజనులు క్రమముగా నడిచిరి. భరతుడు శ్రీవారిలో లీనమయ్యెను. శత్రుఘ్నుడు జలములను స్పర్శించి పద్మములో ప్రకాశించుచు లీనమయ్యెను.
శ్రీరాముడు ఈ పుణ్యభూమికి వచ్చిన వారును పవిత్రమగు సరయూ నదిలో స్నానము చేసిన వారును నన్ను చేరగలరని ఆశీర్వదించెను. Ramakatha Rasa Vahini సంపూర్ణం. జై సాయిరాం.
ఇదే రామకథ, శ్రీరామకథ. పర్తీశునికతి ప్రీతికరమగు గానసుధా శ్రీరామకథ. రామకథారసవాహిని ప్రేమ సుధామృతవాహిని సత్య సనాతని ధర్మ స్వరూపిణి శాంతి ప్రదాయిని మోక్షకారిణి రామకథారసవాహిని రామకథారసవాహిని. పలుకు పలుకులో తేనెలొలుకునది, పల్క పల్కగా రుతులూరునది. పలుకు పలుకులో తేనెలొలుకునది, పల్క పల్కగా రుతులూరునది. పలికిన విన్నను భవహర మగునది, పలికిన విన్నను భవహర మగునది. పలుకగనేలా వేరే కథమరి రామకథారసవాహిని ప్రేమ సుధామృతవాహిని సత్య సనాతని ధర్మ స్వరూపిణి శాంతి ప్రదాయిని మోక్షకారిణి రామకథారసవాహిని రామకథారసవాహిని.
ఇంతవరకు మీరు రామకథా రసవాహిని ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమంలో చివరిదైన అవతార నాటక సమాప్తం అను 16వ అధ్యాయాన్ని విన్నారు. ఇంతటితో రామకథా రసవాహిని ద్వితీయ భాగము పుస్తక పఠన కార్యక్రమం సంపూర్ణం. ఈ కార్యక్రమం ద్వారా సాయిరాముడు బోధించిన సందేశాలను మనస వాచ కర్మణ గ్రహించి పునీతులమై పవిత్రమైన జీవితాన్ని గడుపుతూ స్వామి ప్రేమకు మనం పాత్రులం కావాలని స్వామిని ప్రార్థిద్దాం. ఈ కార్యక్రమంపై మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాలను listener@radiosai.org కి ఈమెయిల్ ద్వారా పంపగలరు. జై సాయిరాం.